మరి పెద్దలు మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ప్రత్యేకంగా అక్కడికి షిఫ్ట్ చేసిన ఒక ఆశ్చర్యమైన సభ అధ్యక్షులు, రాష్ట్ర congress అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర మంత్రివర్యులు మరియు సీనియర్ congress నాయకులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ
రేవంత్ రెడ్డి అనేవాడు మొనగాడు. ఎందుకు ఆ మాట చెప్తా ఉన్నానంటే, రాజకీయంగా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవాలంటే దమ్ము ధైర్యం ఉండాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పట్ల కిషన్ రెడ్డి వీళ్ళైతే చోటమోట నాయకులు, మోడీ గారే పరేషాన్లో ఉన్నారు. ఇది కార్యాచరణ చేసి telangana లో మేమేదో మాయ మాటలు చెప్పి బీసీల ఓట్లు దండుకుందాం అనుకుంటే 42% రిజర్వేషన్ చట్టాలు తీసుకొచ్చి దీన్ని కార్యాచరణలో పెట్టేసరికి అటు సపోర్ట్ చేయలేక, దాన్ని తిరస్కరించలేక లొసుగులు ఎత్తుకుంటూ వారి అనుయులైన కిషన్ రెడ్డి, బండి సంజయ్ ద్వారా ముస్లిం పార్టీ ముందుకు తీసుకొస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారికి మనమంతా రుణపడి ఉండాలి, ముఖ్యంగా బీసీ వాళ్ళని. చుట్టాన నావలాగా అసలు మనకు ఎవరున్నారనుకున్నప్పుడు భారత్ జోడో యాత్రలో భాగంగా ఈ దేశాన్ని భౌగోళికంగా, సాంఘికంగా, హిస్టరీ పరంగా చదివిన రాహుల్ గాంధీ నినాదం జిస్కి జిత్ని ఆబాది ఉనికి ఉతిని భాగ్యదారి అనే ఒక నినాదం, అది ఉద్యమంలో మారినప్పుడు ఆ ఉద్యమం మారడానికి కారకుడు రేవంత్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేసి రాహుల్ గాంధీ గారి యొక్క కలని ఒక congress సైనికుడిగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నమ్మిన బంటులాగా నేను ముందుకు తీసుకెళ్తానని telangana లో కుల సర్వేకి శ్రీకారం చుట్టారు. భట్టి విక్రమార్క దాని బాధ తీసుకొని శాస్త్రీయబద్ధంగా కుల సర్వే చేసి telangana రాష్ట్రంలో మనం అంటే బీసీలో 57% ఉన్నామని ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వడం అనేది ఆషామాషి కాదు. మొన్నటి వరకు మాకు రిజర్వేషన్ కావాలంటే ఏ లెక్కలు అడుగుతున్నారయ్యా, మీకు అంత రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి, ఏ లెక్కలు ఇవ్వాలి అడిగేవారు. ఇలా యావత్ దేశానికి ఒక దిక్సూచిలాగా, ఒక రోల్ మోడల్ లాగా telangana ప్రభుత్వం కుల సర్వే చేసి బీసీలు ఎంతున్నారు, ఎస్సీలు ఎంతున్నారు, ఎస్టీలు ఎంతున్నారు, అదర్ కాస్ట్ ఎంతున్నారు అనే ఒక అఫీషియల్ డాక్యుమెంట్ ఇవ్వగలిగినాం. దాంట్లో భాగంగా కామారెడ్డిలో ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా నేనే డిక్లరేషన్ ప్రవేశపెట్టినా, 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పినా. ప్రభుత్వం వచ్చిన మొదటనే ముఖ్యమంత్రి గారు మా అందరిని పిలుచుకొని, ఇది మనం ఇచ్చిన మాట, మనం ఇచ్చిన మాట నమ్మి మనకు ప్రజలు ప్రభుత్వం ఇచ్చారు, ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం. మనం ఇచ్చిన మాట ఒకరొకరుగా నిలుపుకుంటూ పోవాలనే ఉద్దేశంతో 42% బిల్లుని అసెంబ్లీలో తీసుకొచ్చి స్థానిక సంస్థల కోసం ఒక చట్టం, విద్యా ఉపాధి కోసం 2 చట్టాలు తీసుకొచ్చిన ఘనత కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి. ఇవాళ యావత్ దేశంలో మెజారిటీ బీసీలు. ఈ దేశంలో జనాభా అత్యధిక శాతం జనాభా ఎవరిది? ఓబీసీలు. యావత్ దేశంలో ఓబీసీలంతా కూడా telangana వైపు, రేవంత్ రెడ్డి వైపు చూస్తా ఉన్నారు. ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం జరిగింది telangana లో. మహారాష్ట్రలో ఎందుకు జరగకూడదని ప్రశ్నించే అవకాశం ఇవాళ వచ్చింది. రాహుల్ గాంధీ గారు ఎక్కడ ఏ సభలో మాట్లాడినా telangana తరపు देखो, telangana मुख्यमंत्री ये काम करके बताया, आपके स्टेट में करके बताओ అని ఒక ఛాలెంజ్ విసురుతూ ఇదే నినాదంతో ఆయన ఎక్కడ ప్రసంగించినా ఈ అంశం లేకుండా మాట్లాడలేదు. ఇవాళ మనం ఢిల్లీకి ఎందుకు వచ్చాం? 2 చట్టాలు చేసుకుని గవర్నర్ గారు రాష్ట్రపతికి పంపితే 4 మాసాలుగా కేంద్రం తొక్కిపెట్టింది. మోడీ గారికి మన బాధ తెలవాలి, మన వ్యధ తెలవాలి. telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి తీసుకున్న నిర్ణయాలు ఎంత గొప్పవో, వాటి ప్రజలు వాటి పట్ల ఎంత సంతోషంగా ఉన్నారో అది తెలవాలి. తెలిసిన తర్వాత 50% సీలింగ్ తొలగించాలి. ఆ తొలగించే ప్రక్రియ కేంద్ర ప్రభుత్వం చేతుల్లో ఉంది. మోడీ గారు తలుచుకుంటే ఈ సాయంత్రం 6 గంటల కల్లా మనకు రిజర్వేషన్ వచ్చే అవకాశం ఉంది.
కానీ తొక్కి పెట్టినారు. ఎందుకంటే ఇవాళ దీనికి మద్దతు పలికితే రాహుల్ గాంధీ గారికి పేరు వస్తుంది, రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో దేశంలో నాయకుడు అవుతారు, congress పార్టీకి ఇది మరొకసారి ఊపు వస్తుందని ఒక భయంతో అటు చెయ్యలేక ఇటు ఆపలేక సతమతమవుతున్నారు. చోటా నాయకుడితో మాట్లాడిస్తారు. కిషన్ రెడ్డి గారు జీవితంలో ఎప్పుడైనా పనులు చేసి గెలిచాడా? ఎప్పుడు కులము, శ్రీరామచంద్రుడు, హనుమంతుడు, శివుడు. అరే నాయన, రోజు మేము అందరం కూడా పూజ చేసుకుంటాం. మా భట్టి గారు పెద్ద గుడి ఉంది, వారు ఎవరో చాలా పూజలు చేస్తారు. నేను కూడా రోజు పూజ, నా పేరు మహేశ్వరుడు, శివుడు పూజ చేసి దగ్గర రాను. కానీ congress వాళ్ళు ఎప్పుడు కూడా దేవుళ్ళ పేర్ల మీద ఓట్లు అడగము, అడగము. అరే చేతగాని దద్దమ్మలారా, మీరు పొద్దున్న లేస్తే దేవుడు కావాలా, శ్రీరామచంద్రుడు కావాలా, హనుమంతుడు కావాలా? సాయంత్రం అయితే ముస్లింల జపం చేయాలి. ముస్లింలు జపం చేస్తే ఓట్లు రావు. కిషన్ రెడ్డి చేసి ప్రతిసారి కూడా ఈ ప్రకాష్ రెడ్డి గెలుస్తూ వస్తున్నాడు. రాష్ట్రానికి చేసింది ఏమీ లేదు. ఇలా ముస్లింల రిజర్వేషన్ తీసేస్తే మద్దతు. అది దద్దమ్మ ప్రశ్న, దద్దమ్మ మాటలు ఎందుకయ్యా? గుజరాత్ లో మీ మోడీ గారు, మా ప్రభాకర్ గారు వీడియో ఉంది, మేరే गुजरात में मैं जब मुख्यमंत्री था मैं ओबीसी को रिजर्वेशन दिया, उसमें मुसलमान भी रिजर्वेशन ले रहे అని అన్న మాటలు చూసుకోవాలన్నా అది లేదు. ఉత్తరప్రదేశ్ లో ముస్లిం రిజర్వేషన్ ఇస్తున్నారు, అక్కడ పోయి స్టడీ చేయి, అది కాదు చేత కాదు. పక్క ఆంధ్రప్రదేశ్ లో ఇస్తున్నారు, అది చేత కాదు. ఇక్కడ ముస్లింలు పక్కన పెడితే రిజర్వేషన్ ఇస్తామని సొల్లు కబుర్లు చెప్తున్నాడు. కిషన్ రెడ్డి బిడ్డ గెలుపుడు గెలుపుడు తర్వాత సంగతి. సికింద్రాబాద్ లో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు మద్దతు నామినేషన్ చేయగలుగుతావా? బండి సంజయ్ బీసీ బీసీ అనేది ఓట్లు అనుకున్నావు, సిగ్గు లేదు. కిషన్ రెడ్డి మాటలకు తప్పాసి పలుకుతూ ఉన్నావు. అసెంబ్లీలో ఓటేసిన bjp శాసనసభ్యులు ఎందుకు తోక ముడుస్తా ఉన్నారు? ఇంత భయం ఎందుకు? వేదిక చూడండి, ఎవరున్నారు మనకు మద్దతుగా? రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, దామోదర్ రాజనరసింహ ఉన్నారు, అయ్య గారు శ్రీధర్ బాబు గారు ఉన్నారు. ఓబీసీలే కాదు, ఎస్సీలు జీవన్ రెడ్డి గారు ఉన్నారు, శంకరయ్య గారు ఉన్నారు, కేశవరావు గారు ఉన్నారు, వివేక్ గారు ఉన్నారు. మనకు మద్దతుగా మన వాళ్ళే కాదు, రెడ్డిలు వచ్చారు, బ్రాహ్మణులు వచ్చారు, వెలమలు వచ్చారు, కమ్మలు వచ్చారు, రాని వారంటూ లేరు. మోడీ గారు తెలుసుకోండి, మా తపన తెలుసుకోండి. bc reservation కోసం రాష్ట్రం అంతా ఏకమైంది రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో. మీకు కనువిప్పు కలగడానికి, మీ కళ్ళు తెరిపించడానికి, మీ ప్రభుత్వం యొక్క వైఖరిని మార్చుకోమని చెప్పడానికి, ఈ విజ్ఞప్తి చేయడానికి ముఖ్యమంత్రితో సహా కేబినెట్, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అంతా కూడా ఢిల్లీకి వచ్చి ధర్నా చేస్తా ఉన్నామంటే దీని డెన్సిటీ తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నేను చాలా సందర్భాలు చెప్తా ఉంటాను, రేవంత్ రెడ్డి గారి ముందు ముఖస్తుతి కాదు, కానీ ఓబీసీ రిజర్వేషన్ విషయంలో రాహుల్ గాంధీ గారు చెప్పు పెట్టినట్టుగా మీరు ఎక్కుతారు. ఇది ఆషామాషీ విషయం కాదు. గొప్ప నిర్ణయం తీసుకున్నారు, ధన్యవాదములు మీకు. ఓబీసీలంతా కూడా మీరు తీసుకున్న నిర్ణయం పట్ల సంతోషంగా ఉన్నారు. ఈ సహకారం కావాలా, ఫిబ్రవరి ఎన్నికలు కావాలా, ఫండ్స్ వస్తే ఎన్నికలు పోవాలన్నప్పుడు నేను రిక్వెస్ట్ చేశాను ముఖ్యమంత్రి గారికి, మన ముందు ఒక అంశం, పెద్ద అంశం ఉంది, పెద్ద కార్యక్రమం పెట్టుకున్నాం, ఎన్నికలు ఇప్పుడు పెట్టకపోయినా పర్లేదు, రిజర్వేషన్ కావాలనుకున్నాం, తక్షణమే దాన్ని పోస్ట్పోన్ చేసి ఇలా ఆర్డినెన్స్ ఇచ్చి ఎన్నికలకు పోతామంటే గవర్నర్ ఆర్డినెన్స్ ఆపెట్టుకున్నాడు. బీసీలకు న్యాయం జరుగుతూ ఉంటే, congress ప్రభుత్వం చేస్తా ఉంటే అడుగడుగునా అడ్డంకులు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా మిత్రులారా, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మా అందరికి కూడా కమిట్మెంట్ ఉంది, చిత్తశుద్ధి ఉంది. ఒక మాట ఇస్తే మాట నిలబెట్టుకోవాలని తపన ఉంది. కాబట్టి ఈ రిజర్వేషన్ సాధించుకునే వరకు ఎంత దూరమైనా పోదాము. ముఖ్యమంత్రి గారు ఎన్నికలు ముఖ్యమే. నిన్న మా శ్రీధర్ బాబు గారు చెప్తా ఉంది 3000 కోట్లు వస్తాయని, కానీ ఎన్నికల కంటే ముఖ్యం రిజర్వేషన్ అనే మాట ఒక బీసీ నేతగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఫండ్స్ అవసరమే, ఎన్నికలు అవసరమే, కానీ తమిళనాడులో రిజర్వేషన్ పోరాడుతూ పోరాడుతూ 8 ఏళ్ళు ఎన్నికలు జరగకుంటేనే ఉండిపోయినాయి. ఎన్నికలు అవసరమే, పెట్టుకోవాల్సిన అవసరం ఉంది, కోర్టుకు జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ ఈ విషయంలో మాకన్నా ఎక్కువ చిత్తశుద్ధి మీకుంది, మాకన్నా ఎక్కువ పట్టుదల మీకుంది, మేము చూస్తా ఉన్నాం. ఈ పట్టుదలతో తప్పకుండా సాధించుకుంటామని నమ్మకం మాకుందనే మాట చెబుతూ, రిజర్వేషన్ రావడానికి సహకరించిన కేబినెట్ లో కేబినెట్ మినిస్టర్స్ అందరికీ, శాసనసభ్యులకు, శాసన మండలి సభ్యులకి, పార్లమెంట్ సభ్యులకి, ప్రతి congress కార్యకర్తలకు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. congress పార్టీ అంటే అందరి పార్టీ. రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి అయితే, ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి, ఒక బీసీ పిసిసి అధ్యక్షుడు. ఇదే కలయిక. congress పార్టీ అంటే ఒక్కరిది కాదు, అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు సమానంగా చూసే దాతృత్వం ఉన్నటువంటి సోనియా గాంధీ నేతృత్వం నడుస్తున్న పార్టీ. ఇలా ఖర్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మనం మీటింగ్ ఎస్ మీరు రండి, ఢిల్లీలో ధర్నా చేయండి, మేము పార్లమెంట్ లో దీన్ని లేవదీస్తాం, మీకు భాషగా ఉంటామని చెప్పిన దాని కారణంగానే ఇవాళ ధర్నా జరుగుతోంది. ఇంత పెద్ద ఎత్తున వచ్చి ఈ ధర్నా విజయవంతం చేసిన ముఖ్యంగా మహిళలు ఇంత దూరం నుంచి వచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో భట్టి గారి సారథ్యంలో కేబినెట్ సహకారంతో నాకైతే పరిపూర్ణ నమ్మకం ఉంది, తప్పకుండా కేంద్ర ప్రభుత్వం దిగి వస్తుంది, రిజర్వేషన్ క్యాప్ తొలగించబడుతుంది, congress ప్రభుత్వం ఈ భక్తుల యజ్ఞం సాకారం అవుతుందని మాట ఈ సందర్భం మనదేశం ఇక్కడికి వచ్చిన మీ అందరికీ, ముందున్న వారికి, వెనుకున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మిత్రులారి వల్ల రోహిన్ రెడ్డి గారు మంచి విషయం గుర్తు చేశారు. ఎంతమంది పార్లమెంట్ సభ్యులు వచ్చారో చూశారు. ఇండియా కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలు, ఇండియా కూటమిలో అన్ని ప్రాంతాల పార్టీలు ఎంపీలు వచ్చినారు. చాలా మందికి మాట్లాడే అవకాశం రాలే. దాదాపు 40-45 మంది పార్లమెంట్ సభ్యులు వచ్చి మన సంఘీభావం తెలిపినారు, మద్దతు తెలిపినారు. కనుమూలు వచ్చినారు, సుప్రసిద్ధులు వచ్చినారు, సమాజ్వాదీ ఎంపీలు వచ్చినారు, మణిపూర్ నుంచి వచ్చినారు. ఎంపీలందరూ వచ్చి కూడా మనకు బాధ్యత కలిగించి ఇవాళ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు పెద్దలందరూ కూడా, మంత్రివర్లకు, సీనియర్ congress నాయకులకి, జిల్లా నుంచి వచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం, ఈ యజ్ఞం ఆగది, ముందుకు సాగుద్ది, సాగిద్దామని మాట చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై congress.